నా యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి అందరి సబ్స్క్రైబర్స్కు, అదేవిధంగా బంధువులకు, నా యొక్క స్నేహితులకు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఉగాది మన తెలుగు వాళ్ళకి గొప్పనైనటువంటి పండుగ, మనకు కొత్త సంవత్సరం పండుగ కూడా. అదేవిధంగా ఉగాది పండుగ రోజున మనం ముఖ్యంగా పచ్చడి చేసుకొని తింటాం. అయితే షడ్ రుచులతో ఆ యొక్క పచ్చడిని తయారు చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం అంటే ఇవన్నీ కలుపుకొని మనం యొక్క పచ్చడిని చేసుకొని భగవంతునికి సమర్పించి మనం తినడం జరుగుతుంది. అయితే దీనిలో ముఖ్యం ఏమిటంటే మన యొక్క కష్టాలు కానీ బాధలు కానీ ప్రతి ఒక్కటి దాన్ని కూడా సమానంగా చూడాలి. అంటే మనకు సుఖం వచ్చినప్పుడు సంతోషపడటం కానీ, బాధ కలిగినప్పుడు కృంగిపోవడం కానీ అటువంటివి లేకుండా అన్నిటిని కూడా సమానంగా చూడాలి అనేటటువంటిది మనం దీని యొక్క ఆచార సాంప్రదాయం. అందుకోసం మన యొక్క ఆచార సాంప్రదాయాలు అనేటటువంటివి ఆ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానాలు చేసి కొత్త బట్టలు ధరించి మనం యొక్క ఉగాది పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అయితే మన యొక్క తెలుగువారి పండుగ ఉగాది పండుగ, అదేవిధంగా కొత్త సంవత్సరం పండుగ కూడా మన యొక్క కుటుంబీకులు అందరం కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ మన ఒక ఉగాది పండుగ. మన జీవితంలో కొత్త మార్పులు తెచ్చేటటువంటిది ఉగాది పండుగ. మనకి ఏ కష్టాలు బాధలు కలిగినా కూడా అన్నీ సమానంగా చూసేటటువంటి పండుగ, అదే మనకు నేర్పేటటువంటిది ఉగాది పండుగ.
కష్ట సుఖాల్లో బాధల్లో ఎలా ఉండాలి అనేటటువంటి నేర్పుతుంది ఉగాది పండుగ. అంటే మనకి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా కూడా మనం దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. అదేవిధంగా ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే మనకు విజయాలు అనేటటువంటివి కలుగుతాయి. అందుకోసం ఈ పండుగ అనేటటువంటి దాన్ని మనం ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి పండుగ. అందరికి కూడా ఈ యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.